నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. హైదరాబాద్లో గత నాలుగైదు రోజుల నుంచి భారీ వర్షాలు పడుతున్నాయండి. ఎక్కడ చూసినా వర్షాలే. ముఖ్యంగా హైదరాబాద్ అమీర్పేట కావచ్చు, పంజగుట్ట కావచ్చు, మిగతా ఏ వాటిల్లో కూడా బస్తీలలో విపరీతమైన వర్షాలు, రోడ్లెంబడి నీళ్లు, డ్రైనేజీలో పూర్తిగా కప్పిపోవడం, ఆ నీళ్ళన్నీ రోడ్ల మీదకి రావడం, వాహనదారులకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఈ హైదరాబాద్లో పడుతున్న ఈ వర్షాలకు గాను నాలుగైదు రోజులు వర్షాలు విపరీతంగా పడుతున్నాయండి. ఈ ఈ వర్షాలను చూసిన మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదివారము అకస్మాత్తుగా పర్యటనకు వచ్చారండి. పర్యటనకు వస్తే బస్తీల్లో తిరిగాడు. బస్తీల్లో తిరిగి అక్కడ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఎందుకంటే మనము తొమ్మిదిన్నర సంవత్సరం పాటు సీఎం కేసీఆర్ గారు ఉన్నారు, కానీ ఏ రోజు కూడా బస్తీల్లోకి వచ్చి వరద ప్రాంతాల్లో పర్యటించలేదు. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు అకస్మాత్తుగా ఆయన వచ్చి వరద బస్తీలలో తిరుగుతూ అక్కడ ఉండే ప్రజలను కష్టాలను కూడా అడిగి తెలుసుకున్నాడు. అక్కడ ఉన్న అధికారులతో కూడా మాట్లాడుతూ వీటికి ఏం చేయాలి, దీన్ని ఎలా అని కూడా వాళ్ళకి సూచనలు ఇచ్చుకుంటూ అక్కడ ఉండే ప్రజలతో మాట్లాడుకుంటూ రేవంత్ రెడ్డి గారు ముందుకు సాగారండి. హైదరా హైదరాబాద్ అమీర్పేటలోని గంగూబాయి బస్తీలో వరద పరిస్థితిపై ఓ బాలుని అడిగి తెలుసుకుంటున్న సీఎం రేవంత్ రెడ్డి, అదే బస్తీలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ అధికారులతో కలిసి సమస్యలు తెలుసుకుంటున్న రేవంత్ రెడ్డి. చూడండి, ఈయన ఏమంటున్నారంటే వరద సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించండి, ప్రత్యేక ట్రంక్ లైన్ ఏర్పాటు అని అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారండి. ఏమిటంటే హైదరాబాద్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో అకస్మాత్తుగా పర్యటన మన రేవంత్ రెడ్డి గారు వచ్చారు. బలకంపేట, గంగూబాయి బస్తీ, మైత్రివనం ప్రాంతాల్లో సీఎం గారు పరిశీలించారండి. హడావుడి లేకుండా సాదాసీదాగా వెళ్ళినారండి ముఖ్యమంత్రి గారు. స్థానికులు అడిగి సమస్యలు తెలుసుకుంటూ అక్కడికక్కడికే ఆదేశాలు ఇచ్చారండి. సీఎంతో మంత్రి తుమ్మల భేటీ, వ్యవసాయ శాఖ అధికారులపై చర్చ. ఈ చూసుకుంటే ఈ వర్షాలు చూడండి, రాజధాని నగరంలోని బస్తీల్లో వరద సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేలా చర్యలు చేపడతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారండి. ఆయన బలకంపేట కానీ, గంగూబాయి బస్తీ, మైత్రివనం ప్రాంతాల్లో సీఎం గారు అకస్మాత్తుగా పర్యటించారండి. పర్యటించు అక్కడ ఉండే అధికారులకు కూడా సూచనలు ఇచ్చుకుంటూ, అట్లాగే హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ గారు కూడా వెనక ఉన్నారు. ఆయన కూడా సమస్యలు తెలుసుకుంటూ ఎలా చేయాలి, దీని పరిస్థితి ఏమి, ఈ వరద బాధితుల పరిస్థితి ఏమనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చూసుకుంటూ అక్కడ ఉండే అధికారులకు సూచనలు ఇచ్చుకుంటూ చేశారండి. రేవంత్ రెడ్డి గారు స్థానికులతో మాట్లాడుతూ ఏం మీ పరిస్థితి ఏమి, ఎట్లా ఉంది, వరద ఎండలేక ఏమన్నా నీళ్లు వస్తున్నాయా అనేది కూడా మన రేవంత్ రెడ్డి గారు అడిగి లోకల్గా ఉండే ప్రజలతో మమేకమై తిరుగుతూ ఉన్నారండి. రాజధాని నగరంలోని బస్తీల్లో వరద సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేలా చర్యలు చేపడతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారండి. ప్రత్యేక ట్రంక్ లైన్ ఏర్పాటు చేసి ఈ సమస్యను పరిష్కరించాలని, అందుకు అవసరమైన ప్రణాళికలను వెంటనే సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ఇటీవల భారీ వర్షాలకు హైదరాబాద్లోని పలు కాలనీలు ప్రాంతాల్లోకి వరద రావడం, ఇళ్లల్లోకి నీరు చేరిన నేపథ్యంలో ఆదివారం వరద వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు అకస్మాత్తుగా పర్యటించారండి. అమీర్పేట ప్రాంతంలోని మైత్రివనం, గంగూబాయి బస్తీ, బుద్ధనగర్, బలకంపేటలోని బస్తీలను పట్టణాభివృద్ధి శాఖ కార్యదర్శి కార్యదర్శి హైడ్రా కమిషన్ రంగనాథ్తో కలిసి పరిశీలించారండి. ఆయా ప్రాంతాల్లో ముప్పు ఎలా ఉందనేది చూస్తే తెలంగాణలో ఈ నెల ఇరవై ఒకటి వరకు భారీ వర్షాలు ఉన్నాయంటండి. పలు జిల్లాల్లో ఎల్లో ఆరెంజ్ అలర్ట్ చేశారు. హైదరాబాద్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కూడా పడతాయని తెలుస్తుంది. ఇంకా మన రేవంత్ రెడ్డి గారు చూసుకుంటే ఈ సమస్యకు పరిష్కరించు, శాశ్వతం పరిష్కారం చేయండి అనేది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారండి. సమస్య ఎన్నేళ్లుగా ఉంది, స్థానికులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమిటనేది నేరుగా బస్తీవాసులను ఆరా తీశారు. కాగా బలకంపేట నుంచి వచ్చే వరద నీటి ప్రవాహానికి అడ్డుగా కొన్ని ఇండ్లను నిర్మించడం వల్ల సమస్య వస్తుందని అధికారులు సీఎంకు వివరించారు. ఎస్ఆర్ నగర్ నుంచి బుద్ధనగర్ వరకు ఉన్న డ్రైనేజీ కాలువను చూసి సీఎం ఆశ్చర్యం వ్యక్తం చేశారు. కాలనీ రోడ్ల కంటే డ్రైనేజీ కాలువ ఎక్కువ ఎత్తులో ఉండడంతో ఇరుకుగా మారిన వరద తీవ్రత పడుతుందని గమనించి వెంటనే తగిన చర్యలు చేపట్టాలని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించారండి. గంగూబాయి బస్తీ కుంట ప్రాంతాన్ని సందర్శించిన సీఎం అక్కడ నాలా, డ్రైనేజ్ సమస్యలను పరిశీలించారు. ఇళ్లలోకి నీరు రాకుండా రెండు వైపులా గోడలాంటి నిర్మాణం ఏర్పాటు చేయడం వల్ల మధ్యలో నుంచి వరద నీరు వేగంగా రావడాన్ని గమనించారు. ఇక్కడ కుంటను కొంతమంది పూడ్చివేసి ఓ హాస్పిటల్ పార్కింగ్కు వినియోగిస్తున్నారని స్థానికులు సీఎంకు ఫిర్యాదు చేశారు. ఈ కారణంగానే వరద నీరు ఎనిక్కి వస్తూ బస్తీ మునుగుతుందని అధికారులు తెలిపారు. దీంతో పూర్వాపరాలను పరిశీలించి చర్యలు చేపట్టాలని హైడ్రా కమిషన్కు ముఖ్యమంత్రి సూచించారు. అనంతరం మైత్రి వద్ద పరిస్థితిని పరిశీలించారు. ప్యాచ్ వర్క్ చేయడం వల్ల సమస్య పరిష్కారం కాదని, శాశ్వత పరిష్కారం కింద మొత్తం రీడిజైన్ చేసి నీరు బయటకు వెళ్లకుండా ఏర్పాటు చేయాలని హైడ్రా కమిషన్తో అన్నారు. బుద్ధనగర్లో పర్యటించిన సమయంలో అక్కడ కనిపించిన జస్వంత్ అనే బాలుణ్ణి సీఎం పిలిచారు. కాలనీలో వరద పరిస్థితిపై అతన్ని అడిగి ఆరా తీశారు. ఆ బాలుడి వివరాలు అడగ్గా తాను ఏడో తరగతి చదువుతున్నానని, ఇంట్లోకి వరద నీళ్లు రావడంతో పుస్తకాలు తడిసిపోయాయని చెప్పారు. దీంతో భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి రాకుండా చర్యలు చేపడతామని సీఎం హామీ ఇచ్చారు. కొంతమంది బస్తీవాసులు తమ సమస్యలను విన్నవించగా శాశ్వ శాశ్వత పరిష్కారం చూపుతామని ఈ సందర్భంగా ఓ మహిళ సీఎం రేవంత్కు రాఖీ కట్టారు. పర్యటనలో పలువురు జీహెచ్ఎంసీ కార్మికులతో ముఖ్యమంత్రి మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి అమీర్పేటలో బస్తీల్లో ఎట్లాంటి హడావుడి లేదండి. ఆయన ఒక సాధారణ వ్యక్తిలాగా వచ్చారు. ఒక సాధారణ వ్యక్తిలాగా వచ్చి ప్రజల సమస్యలను తెలుసుకుంటూ రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్నారండి. సీఎం సీఎం cm revanth reddy గారు అమీర్పేట బస్తీలో ఎలాంటి హడావుడి, ముందస్తు సమాచారం కూడా లేకుండానే పర్యటించారు. పోలీసులు భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేయలేదు. సీఎం వెంట మంత్రులు, ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు ఎవరూ లేరు. స్థానిక బీజేపీ కార్పొరేటర్ కేతినేని సరళ ఒకరే సీఎం వెంట ఉండి సమస్యలను వివరించారు. చూడండి, మన రేవంత్ రెడ్డి గారు ఇలా వరద ప్రాంతాల్లో పర్యటించి అమీర్పేట ప్రాంతంలో కానీ, బల్కంపేట, ఎస్ఆర్ నగర్, మైత్రివనం ప్రాంతాల్లో పర్యటించి అక్కడ ప్రజలతో మమేకమయ్యారు. సాదాసీదంగా వచ్చారండి. వచ్చి వీటికి అన్నీ పరిశీలించి వీటికి మేము చూపిస్తామనేది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. నాడు చెన్నారెడ్డి, నేడు రేవంత్ రెడ్డి. ఏమనంటే బేగంపేట అంట. సనత్ నగర్ నియోజకవర్గంలో సమ సమస్యలను తెలుసుకునేందుకు ఈ ప్రాంతంలో ఒకప్పుడు సీఎం హోదాలో మర్రి చెన్నారెడ్డి పర్యటించగా తాజాగా సీఎం రేవంత్ రెడ్డి సందర్శించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సనత్ నగర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చెన్నారెడ్డి అప్పట్లో బేగంపేట డివిజన్లోని భగవత్పూర్ బస్తీలో పర్యటించారు. పలు సమస్యలు పరిష్కారానికి చర్యలు చేపట్టారు. అనంతరం పలువురు ముఖ్యమంత్రులు పనిచేసిన ఆ బస్తీల పరిశీలనకు ఎవరూ రాలేదు. ఇన్నాళ్ళ తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చారు. చూడండి, మరి చెన్నారెడ్డి తర్వాత రేవంత్ రెడ్డి గారేనంట వచ్చి పర్యటనలు సాదాసీదంగా వచ్చాడండి. ఎవరూ లేరు ఆయన వెనకంటి. పోలీసులు బందోబస్తు చేశారు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎవరూ లేరు. ఒక బీజేపీ కార్పొరేటర్ కేతినేని సరళ గారు ఆయన ఒక్కరే సీఎం వెంట ఉండి సమస్యలను చెప్పుకుంటూ ముందుకెళ్ళారండి. ఇదేనండి అప్పుడప్పుడు రేవంత్ రెడ్డి గారు అందరూ ప్రజలు కోరుకునేది ఇదే. ఎందుకంటే బస్తీల్లో పర్యటించాలా, పర్యటిస్తే వరద కష్టాలు కూడా ప్రజల నుంచి తెలుసుకుంటారు. ప్రజలకు మంచి జరగాలనేదే అందరూ కోరుకుంటున్నారు. ఇలాగ అన్ని బస్తీల్లో కూడా రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు పర్యటిస్తే అక్కడ అధికారులకు కొంచెం హెచ్చరిక లాంటిది వస్తుంది. శాశ్వతంగా పరిష్కారాన్ని చూపించిన వాళ్ళు అవుతారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.